Hi friends, welcome back to our channel Today Tomato Rate. Friends, ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 20వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. ముందుగా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్రలో 20 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 700 రూపాయల దాకా కొనసాగుతుంది. టాప్ ధర 200 rupees to 700 rupees దాకా కొనసాగుతుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్ర. ఇంకా గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్లో 25 కేజీల బాక్సు 300 రూపాయల నుంచి 750 రూపాయలు, 300 rupees to 750 rupees. తర్వాత ఆంధ్రప్రదేశ్ 400 రూపాయల నుంచి 1100 రూపాయలు 30 కేజీల బాక్సు. అలాగే కర్ణాటక 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 580 రూపాయలు. అలాగే 25 కేజీల బాక్సు కర్ణాటక 200 రూపాయల నుంచి 1000 రూపాయలు. తర్వాత ఢిల్లీ 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 800 రూపాయలు, కేశవపూర్ మండి 200 rupees to 800 rupees. Telangana 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 650 రూపాయలు, 200 to 650 rupees. అలాగే ఛత్తీస్గఢ్ 25 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 600 రూపాయలు, 150 rupees to 600 rupees. Uttar Pradesh 200 రూపాయల నుంచి 950 రూపాయలు, 25 కేజీల బాక్సు 200 to 950 Uttar Pradesh. తర్వాత హర్యానా 25 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 650 రూపాయలు, 150 rupees to 650 rupees. తర్వాత జార్ఖండ్ 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 800 రూపాయలు. హిమాచల్ ప్రదేశ్ 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 850 రూపాయలు. వెస్ట్ బెంగాల్ 25 కేజీల బాక్సు 300 రూపాయల నుంచి 1000 rupees, 300 rupees to 1000 rupees. అలాగే మధ్యప్రదేశ్ 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 800 రూపాయలు, 200 to 800 rupees. ఇది ఈరోజు వేలంపాట అయినాక అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. ప్రతి ఒక్క రాష్ట్రానికి మన ఆంధ్ర, కర్ణాటక నుంచి అయితే కాయలు అయితే వెళ్తున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకొంచెం డిమాండ్ పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు వ్యాపారస్తులు అయితే. చూడాలి మరి ఇప్పుడు పెరుగుతున్న రేట్లు ఇలాగే కొనసాగుతాయా, లేకపోతే ఇంకా మార్కెట్ ఏమైనా ఇంకా రేజ్ అయ్యే అవకాశం ఉందా? ఒక వన్ వీక్ అయితే వెయిట్ చేయాల్సి ఉంది. ప్రస్తుతానికి ఇవి ధరలు.